బుద్దిబండి సుబ్బారెడ్డి అనే రైతు మా స్వగ్రామం ఎర్రమారిపాలెం కారించేడి మండలం బాపట్ల జిల్లా ఏదైతే నిన్న మేము నిరసన తెలిపినామో వాళ్ళు సాక్షి పేపర్ రాసిన తప్పుడు వార్తల్ని అవాస్తవాల్ని మేము నిన్న నిరసన తెలియడం జరిగింది దానికి మళ్ళీ ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే గారి మనుషులు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ తరపున వ్యక్తులు వచ్చి మమ్మల్ని బెదిరించినట్టుగా భయపడేట్టుగా దానికి ప్రభావానికి లోనయ్యి వాళ్ళు చెప్పినట్టుగా నేను చేశానని చెప్పేసి ఈరోజు మళ్ళీ సాక్షి పేప గారు తిరిగి తప్పుడు బాధతో రాశారు దీనికి నాకు మనోవేదంతో నేనెంతో బాధిస్తూ ఇది ఇంకా వీళ్ళు ఎంతటికైనా తెగించి రాశారని చెప్పేసి నేను స్వచ్ఛందంగా వచ్చేసి జరిగిన వాస్తవం ఆ రోజే మన జరిగిన సంకటప్పుడే ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసినప్పుడే చెప్పాను జరిగిన వాస్తవత చెప్పాను వాళ్ళు నేను నా పండించిన పంట నలభై లక్షల పంట ఏది నేలపాలు చేసుకోవద్దు అని ఆయన అడిగిన టైంలో ఎమ్మెల్యే గారు నేను పండించిన ప్రతి రూపాయలు నేను ఎప్పుడు నేలపాలు చేసుకోలేదు ఇది కూడా వేస్ట్ వచ్చి నాకు పనికిరైన నాకు దేన్ని దాన్ని యూచువల్లి నాకు నేను ఏం చేసిన అంటే దాన్ని రోడ్డు మీద వేయకుండా తిరిగి నా వ్యవసాయ పొలానికి ఎరువుగా తయారు చేసడం కోసం చేతన ప్రయత్నంలో వీళ్ళు వేరే దినపత్రికలు చేసి ఈ విధంగా చెడువాత రాసి మీది మీకు దృష్టికి తీసుకురావడం జరిగింది ఇది మేము ఎటువంటి వస్తువు నష్టం చేయలేదు నా వస్తువు నా దగ్గర ఉంది నేను పండించని కష్టపడి ప్రతి రూపాయి నేను జాగ్రత్త కాపాడుకుంటున్నాను ఎందుకంటే మీరు మాకు మాటిచ్చారు రైతుల తరఫున ప్రతి ఆకు చివరి ఆకు వరకు కొంటామని చెప్పేసి ఆ మాట మేము శివస్థాయిగా మిమ్మల్ని నమ్ముతున్నాము మీరు మా దేవుడు దేవుడి రూపంలో వచ్చిన భగవంతులాగా మీరు మా ఎమ్మెల్యే గారు మీరు చేసే కార్యక్రమానికి మీ అందరం ఎంతో మీకు సహకరిస్తున్నాము కానీ మీరు చెప్పినట్టుగానే మార్పిట్ ద్వారా మీరు కొనటం ఎంతో ఆహస్యమైన విషయము దాంట్లో కూడా మా పేరు కూడా రైతుగా నేను నా పేరు నమోదు చేయడం జరిగింది మాది కూడా సిరీలో ఉంది మాకు కూడా లిస్టు ఇస్తామన్నారు అందుతో పాటు రైతుల పాటు నేను కూడా పొగాకు తీసుకెళ్ళడానికి నా పొగాకుని గేడు చేయించుకొని సిస్టమేటిక్గా చెక్కుల రూపంలో చేసి దాన్ని భద్రపరుచుకున్నాను ఏదైతే పనికిరాని ఆకునే ఒక్కటే నేను ఇట ఎరువు తయారు చేసిన కార్యక్రమంలో మీకు ఈ విషయం రావడం జరిగింది అని చెప్పుకొని ఆయన నన్ను ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడడం జరిగింది ఆ విషయాన్ని మీరు వేరే అపోజిషన్ పత్రిక వాళ్ళు ఇడ రైతు మనోభావాలు దెబ్బ దెబ్బతీస్తూ రైతుని అడ్డదారిలో చెడు ఆలోచన సృష్టించడానికి ఈ రాసిన చెడు వార్తలు అసత్య వార్తలు ఈ సాక్షి పేపర్లు అట్లా రాయడం జరిగింది ఇది వాస్తం కాదు అవాస్తము ఈరోజు వచ్చిన మళ్ళీ నన్ను బెదిరించడం బలవంతం చేయడం మళ్ళీ తిరిగి వాళ్ళు రాయటం వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ఒక రైతుకి స్వేచ్ఛ హక్కు లేకుండా వాళ్ళే స్వేచ్ఛ వాళ్ళొక్కరే మొత్తం మిలిటరీ సిస్టమ్ లాగా మీ చెప్పినట్టు చేసినట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెడు చెడువాతలు రాసి రైతు అందరూ మనోధాబాలు దెబ్బతీయటం ఇది కరెక్ట్ కాదు సభము కాదు అనే నేనే మీడియా ముందు స్వయంగా వచ్చి ఇది చేసిన తప్పుడు బాధలు మళ్ళీ మళ్ళీ రాయొద్దు దయచేసి కోర్టు మీద ఒకటే సాక్షి వ్యాపవారికి ధైర్యంగా రైతులకి ధైర్యం ఇచ్చే వార్తలు రాయండి రైతులకు ఉపయోగపడే వార్తలు రాయండి మీరు చెడు వార్తలు అసత్య వార్తలు రాయద్దు రైతులందరికీ ఒక పండగలాగా చేసుకొని అందరూ పండించిన ప్రతి ఆకుని అన్ని అందరూ కొనుగోలు చేయడం జరుగుతుంది మన ఎమ్మెల్యే గారు ఒక పండగ వాతావరణ అందరి దగ్గర తీసుకుంటున్నారు ఇటువంటి కార్యక్రమాల మీద బురదలడం కానీ చెడు వార్తలు చేయడం కానీ అసత్య వార్తలు రాయడం కానీ ఇకనే నాపండి దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నా సాక్షి పేపర్ గారు మీకు అందరికీ నమస్కారం మళ్ళీ మళ్ళీ దీన్ని రిపీట్ చేయదు ఈ రోజు దీన్ని ఆపేసేయండి రైతులందరూ ధైర్యం ఇచ్చే మాటలు రాయండి మేము ఒకటి కోరుకునేది అందు తరపున మీకు కోరుకునేది జై హింద్